జనరల్గా ఒక మనిషి హ్యాపీగా ఉండడానికి ఒక మనం ఎక్కడ పెట్టుకుంటాం సాచురేషన్ అంటే మంచి ఉన్నత పదవుల్లో ఉండడము, డబ్బులు, పిల్లలు, హస్బెండ్ అనుకుంటాం. రీసెంట్గా నిన్ననే జరిగింది అనుకుంటా, I think is MLA wife suicide చేసుకోవడం. ఆమె కూడా ఒక గవర్నమెంట్ టీచర్. గవర్నమెంట్ టీచర్ అంటే ఆమెకు సైకలాజికల్ దాంట్లో కూడా బాగా అవగాహన ఉంటుంది. సో వాళ్ళ భర్త ఒక ఎమ్మెల్యే అండ్ ఆమె సూసైడ్ చేసుకుంది. ఈ సూసైడ్ చేసుకున్న వెతకంగా ఆమెకు విపరీతమైన కడుపు నొప్పి. చాలా సందర్భాలు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను అన్నాను, సూసైడ్ అంటే పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యే కూడా ఎక్కువ ఇదే ఉంటాయి కదా.
కడుపు నొప్పి భరించలేక
కడుపు నొప్పిని నేను బాగా విన్నా, నిన్న కూడా సేమ్ అదే చదివేసరికి ఏంటిది ఈ కడుపు నొప్పికి సూసైడ్కి ఇంకా మారలేదా, 2 రోజుల నుంచి ఆమె భరించలేని కడుపు నొప్పితో బాధపడుతుంది.
చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చుంటే ఇప్పుడు కాదు, మారదు, భరించలేని కడుపు నొప్పి.
ఆ భరించలేక వీడియో కాల్ చేసేసి నేను చచ్చిపోతున్నా అని చెప్పి ఆమె సూసైడ్ చేసుకుంది అనేది. అంటే ఇక్కడ ఏంటంటే జనరల్గా అందుకే చెప్పినాను, ఒక సెట్ రైట్ అవ్వడానికి ఒక టైం ఏంది, ఒప్పించారు, పెళ్లి చేసుకున్నారు, చక్కగా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఏమై ఉండి అంత మానసిక క్షోభ ఏమై ఉంటుంది అంటే మనకేంటంటే కొంత రాజకీయ నాయకులైనా సెలబ్రిటీల కేసు అయినా కొంచెం వింటారు కాబట్టి చూస్తారు కాబట్టి వాటిని ఎగ్జాంపుల్గా తీసుకుంటుంటారు. ఏంటి ఇట్లాంటి కేసులలో మనం ఏం స్టడీ చేయొచ్చు అసలుగా?
ప్రేమ వేరు, పెళ్లి వేరమ్మా. పెళ్లితోటి కెరియర్ కూడా ముడిపడి ఉంటుంది, ప్రొఫెషన్ ముడిపడి ఉంటుంది. ప్రేమ ఎప్పుడు కూడా ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు ఇంప్రెస్ చేసుకోవడానికి మాత్రమే ఉంటుంది, రైట్? ప్రేమించేటప్పుడు 1.25 లక్ష ప్రామిసులు చేసేసుకుంటారు, నా వాళ్ళొద్దు, నీ వాళ్ళొద్దు, నువ్వుంటే నాకు చాలు, నేనుంటే నీకు చాలు అని. ఎప్పటి వరకు లోపల లవ్ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి మనకి, అర్థమైందా? లవ్ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతుంటే ఎంతసేపు నువ్వు నాకు శాంతం కావాలి, నేను నీకు శాంతం అర్పించేసుకోవాలి, ఈ ఒక్క బాధ మాత్రమే ఆ బ్రెయిన్లో ఆ హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ హార్మోన్ ఇలా పలికిస్తూ ఉంటుంది. అయిపోయిందమ్మా. ఎదిరించారో, లేచిపోయారో, లేచిపోయారో అని అనకూడదు, పారిపోయారో, చెప్పలేదో, పెళ్లి చేసుకున్నారో, అయిపోయింది. ఓ 3 నెలలు హ్యాపీగా ఉంటారు, నెల రోజులు హ్యాపీగా ఉంటారు, హార్మోన్స్ చల్లబడిపోతాయి. అప్పుడు ఎవరు గుర్తొస్తారు? మా అమ్మ ఏం చేస్తుందో, మా నాన్న ఏం చేస్తారో.
నాన్న
అప్పుడు అవసరాలు మొదలవుతాయి. ఏమో అప్పుడేంటి, ఆయనకేంటి లవ్ హార్మోన్స్ రిలీజ్ అయినంత వరకు భార్య ఏది అడిగినా ఇస్తాడు, ఈమెకేంటి లవ్ హార్మోన్స్ రిలీజ్ అయినంత వరకు, అంటే ప్రేమ మత్తు అంటారు దాన్ని. ఆ మత్తులో జోగుతున్నంత వరకు కూడా ఈయన ఏమి చేసినా కూడా ఆయనకి హ్యాపీగా ఉంటుంది. రూపాయి ఇవ్వకపోయినా సరే అర్థం చేసేసుకుంటుంది. ఆయన ఏం మాట్లాడినా స్వీట్గా ఉంటుంది. అంటే నేను రూపాయి ఖర్చు పెట్టను, ఎంత బాధ్యత జాగ్రత్త పరుడో ఈయన, ఈయన్ని చేసుకుంటే నా జీవితం మొత్తం కట్టలు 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 పోగేస్తాడు, నేను ఎంత హ్యాపీగా ఉంటాను. దాని పెళ్ళి అయిన తర్వాత ఈ వెధవ ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వడండి, ఇది బాధ్యత, ఇది ప్రాక్టికాలిటీ, అది ఊహ. పెళ్ళికి తర్వాత ఇలా ఉంటుంది అనేటటువంటి ఒక ఊహ, that is called love. ఎన్నన్నా మాట్లాడండి మీరు ప్రేమ గురించి. ప్రేమ అనేది పెళ్ళి అనేటటువంటి ఒక సెక్టర్లో ఒక ఊహ మాత్రమే. ఊహ ఎప్పటికీ వాస్తవాలు కావు. ఊహలు వాస్తవాలు అవ్వడానికి చాలా శ్రమించాలి, చాలా త్యాగాలు చేయాలి. ఆ తర్వాతనే దాన్ని మనము అందిపుచ్చుకోవటం అనేది జరుగుతుంది. ఈరోజు మా ఒక లక్ష్యం చేరాలంటే విజయారెడ్డి గారు ఎన్ని సంవత్సరాలు ప్రయాణం చేస్తే ఈరోజు తనను తాను ప్రూవ్ చేసుకున్నారు.
చాలు.
ఎన్ని ఫెయిల్యూర్స్ ఉన్న తర్వాత వాటిని సరి చేసుకుంటూ వస్తే ఇవాళ ఒక స్థాయికి ఒక స్థితికి వచ్చారు. నేను ఇందాక చెప్పాను, మీరు అడిగారు ఆమెకేముంది, చాలా ఆస్తులు ఉన్నాయి, పనోళ్ళు ఉన్నారు, కార్లు అవి ఉన్నా కూడా పస్తులు ఉన్న రోజులు కూడా ఉన్నాయని నేను చెప్తున్నాను.
ఉన్నాయి. అవును.
This is practicality. ఎన్ని జరిగితే, ఎన్ని ఓర్చుకుంటే ఈ వాయిస్ ఇలా వస్తుందమ్మా, ఎన్ని చూసి ఎన్ని సాల్వ్ చేస్తే ఈ గుండెల్లో ఈ ధైర్యం ఉంది. మనం ఒకళ్ళని క్వశ్చన్ చేస్తున్న ఒక జర్నలిస్ట్గా మీరు కానీ, ఒక జర్నలిస్ట్ ఒక ఫ్యామిలీ కౌన్సిలర్గా నేను కానీ మాట్లాడగలుగుతున్నానంటే ఈ సమాజంలో ఎన్ని చూసాం, ఎన్ని ఫేస్ చేసాం, ఎన్ని తట్టుకున్నాం, ఎన్ని నిలబడ్డాం, ఎక్కడ మనం సక్సెస్ అవ్వగలమో మనకి పూర్తి అవగాహన ఉంది. కాబట్టి మనం దాన్ని అందిపుచ్చుకోవడానికి ఇంత జీవితం నడవాల్సి వచ్చింది. కానీ ప్రేమ పెళ్లి విషయంలో మాత్రము ప్రేమ వేరే, పెళ్ళి వేరే. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఇలా ఎందుకు జరిగింది అని అంటారు. ప్రేమలో ఒకళ్ళనొకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసుకోవడానికో ఇంప్రెస్ చేసుకోవడానికో ఆ కొద్ది క్షణాలు ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఉంటారు. ఎందుకంటే వాడు జారిపోతాడో ఈవిడ జారిపోతుందో అనేటటువంటి తత్వంలో వాళ్ళు ఉంటారు. కానీ పెళ్ళి అయిన తర్వాత నేను ఎప్పుడు అదే చెప్తా, యూత్కి అదే చెప్తాను, పేరెంట్స్కి అదే చెప్తాను, అందరికి అదే చెప్తాను. ఒకవైపు నుంచి పేరెంట్స్ యాక్సెప్ట్ చేసేస్తారు లవ్ మ్యారేజ్ అనగానే, మాకేం అభ్యంతరం లేదురా, మీరు వచ్చేసేయండి మేము చేసేస్తాము అని చెప్పేసి అని. కానీ పెళ్ళికి మాత్రం రెండు కుటుంబాలు కలిసి ఉండాలి. ఆ రెండు కుటుంబాలకి ఈ సమాజంతో అనుసంధానం అనేది ఒకటి ఉంటుంది. ప్రేమ పెళ్ళిళ్ళు ఎందుకు విఫలమవుతున్నాయి అని అంటే కారణం ఇదే. వాళ్ళు ఆలోచించినది ఏంటంటే మా వెనక రెండు కుటుంబాలు ఉన్నాయి, భిన్న ధృవాలు ఎప్పుడు కూడాను రెండు కుటుంబాలు. మీరు చాలామంది ఇంకొకటి మాట, అరేంజ్డ్ మ్యారేజెస్లో విడాకులు లేవా అంటే ఎందుకు లేవు, 1.25 లక్ష ఉన్నాయి. కానీ అరేంజ్డ్ మ్యారేజ్లో విడాకులు ఎప్పుడు కూడా డిప్రెషన్ల లోపలికి వెళ్ళవు, సూసైడ్లకి తీసుకెళ్ళడం తక్కువ. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ అండ ఉంటుంది, అలాగే ఆ కుటుంబంలో బంధువుల యొక్క సానుభూతి ఉంటుంది.
అంటే లవ్ మ్యారేజ్లు వద్దంటారా?
ప్రేమ వివాహంలో ఉండవు. ఎందుకు అనంటే ప్రేమలో మీరు మునిగి ఉంటారు, ఆ బయట చుట్టూ ఎంత మురికి ఉందో వీళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి వీళ్ళు రిజెక్ట్ చేస్తారు. వాళ్ళ కుటుంబం ఏంటో వీళ్ళకి తెలుసు, వీళ్ళ కుటుంబం ఏంటో వాళ్ళకి తెలుసు. కాబట్టి ఎప్పటికీ ఎవ్వరు ఒకళ్ళనొకళ్ళు మన్నించుకోలేరు, ఒకళ్ళనొకళ్ళు ఆహ్వానించుకోలేరు. This is the cause.
ఇప్పుడు ఏమై ఉంటుంది ఈ విషయంలో? ఫర్ సపోజు
ఎడబాటు ఇప్పుడు అదే చెప్తున్నాను కదమ్మా, ఆవిడ జీవితంలో ఎన్ని అసంతృప్తులు ఉన్నాయో ఆయనకు మాత్రమే తెలుసు, ఆ భర్తకి మాత్రమే తెలుసు. పిల్లలకి నున్ను ప్రేమకి సంబంధం లేదమ్మా. పిల్లలు పుట్టేస్తారు కాపురం చేస్తే, దాన్ని మనం ప్రేమతో పిల్లల్ని కనేవాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఆ తర్వాత విఫలమైనటువంటి జీవితాలు కూడా ఉన్నాయి. తనలో ఉన్న అసంతృప్తి ఏంటో, శారీరక పరమైనటువంటి బాధలేంటో, మానసిక పరమైనటువంటి ఎడబాటు ఏముందో, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అండర్స్టాండింగ్ ఎక్కడ కొరవడిందో, ఇవన్నీ కూడా తెలిసేది ఆ ఒక్క భర్తకు మాత్రమే. ఎప్పుడు కూడా నేను ఇంకొకటి కూడా చెప్తున్నాను కదా, ప్రేమ పెళ్ళిళ్ళల్లో అవసరమయ్యేది ఏంటి అని అంటే, ప్రేమకు ముందు ఒకళ్ళనొకళ్ళు ఎంత సమర్థించుకుంటారో, ప్రేమించుకున్న తర్వాత ఒకరి ఫ్యామిలీని ఇంకొకరు సమర్థించాలి. ఎవరి ఫ్యామిలీని వాళ్ళు కాదు, నోట్ this point. ఒకరి ఫ్యామిలీని ఒకళ్ళు సమర్థించుకుంటూ అర్థం చేసుకుంటూ వెళ్తే విభేదాలు రావు.
ఒకరు
ఈరోజు ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత, ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టుగానే ఆ క్వశ్చన్ మళ్ళీ వస్తుంది, కార్లు, మేడలు, డబ్బు. ఇప్పుడు మనం కూడా అదే అనుకుంటున్నాం, ఏమిటండి ఎమ్మెల్యే భర్త ఏం చేస్తే మనకేంటండి, అబ్బా ఎమ్మెల్యే అయితే కార్లు ఉంటాయి, అధికారం ఉంటుంది, అన్నీ ఉంటుంది, అది చాలు కదండి అనుకునే మూర్ఖులు కూడా చాలామంది ఉంటారు. ఎందుకు? ఆవిడకి అది కావాలి, మిగిలినవి అన్నీ ఉన్నాయి కాబట్టి వీటి వాల్యూ తెలీదు కాబట్టి అది ఉంటే చాలు అనుకుంటుంది. ఇంకొకళ్ళు ఏమనుకుంటారు, అరే ప్రేమించి పెళ్లి చేసుకున్నారండి, ఎందుకంటే ఈమె జీవితంలో ప్రేమ మిస్ అయిపోయి ఉండుంటుంది, అది ఉంది కాబట్టి. లేదమ్మా, చాలా ఉంటాయి, చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఆయన ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ కాబట్టి భరించలేనంత కడుపులో నొప్పి అని అంటే గుండె తీసి గుండె పెట్టే రోజుల్లో భరించలేని కడుపులో నొప్పి వస్తే ఒక పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ లేకపోతే పెయిన్ కిల్లర్ ఇంజక్షన్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చూసుకుంటారు కదా, ఈవిడ ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఈ క్వశ్చన్ సమాజం వేసిందా చెప్పండి? కడుపు నొప్పి వస్తే హాస్పిటల్ ఉన్నాయి, డాక్టర్లు ఉన్నారు, క్యాన్సర్లు తగ్గించుకుంటానికే బసవతారకం హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ చుట్టూ చూడండి ఎంతమంది పేషెంట్లు రోడ్డు మీద పడుకుంటారు.
అవును.
ఏది కనీస డబ్బు కట్టలేని వాళ్ళు అప్పు తెచ్చుకుని కూడా నా ప్రాణం నేను కాపాడుకోవాలి, ఈ క్యాన్సర్ నుంచి బయటపడాలి, ఈ కుళ్ళుని నాలో నుంచి తీసేయాలి అనే ప్రయత్నాలు చేసేటటువంటి జీవితాలు మనం చూస్తున్న క్రమంలో ఆఫ్టర్ ఆల్ కడుపులో నొప్పి ఎంతసేపు అమ్మా? ఆ కడుపులో నొప్పికి ఆవిడ ఎమ్మెల్యే భార్య ఆఫీస్కి హాస్పిటల్కి వెళ్ళలేదా? ఒక్క ఫోన్ కాల్ చేస్తే డాక్టర్లు ఇంటి ముందు ఉంటారు, ఇంట్లో ఉంటారు, ఒక్క ఇంజక్షన్తో పోతుంది. లేదా హాస్పిటల్కి వెళ్తే టెస్టులు చేస్తారు, ఏంటంటారు, దానికి వైద్యం ఉంది. వైద్యం లేనటువంటి రోగాలు ఏమీ లేవు. వైద్యం లేని రోగాలున్నా బ్రతికినంతకాలం వైద్యం చేయించుకుంటూ మన జీవితాన్ని ఎలా తీసుకునేటటువంటి క్షణాలు ఉన్నప్పుడు ఏ కారణాలు అయి ఉంటాయి అనేది మనం ఊహించి మాట్లాడద్దు. ఇది ఒకటే కారణం, ప్రేమించినంత మాత్రాన ఆ జీవితాలు గొప్పవి కావు, ప్రేమ పెళ్ళిళ్ళైనంత మాత్రాన అవి సజావుగా సాగుతాయి అనుకోవద్దు. అలాగే ఆ వాళ్ళ మధ్య ఉన్నటువంటి విషయాల్ని మన ఊహలకి అల్లేసే కథలు అల్లేసుకోవద్దు. ఆ వాళ్ళ మధ్య ఉన్న ఆమెలో ఉన్నటువంటి ఆ అసంతృప్తికి కారణాలు ఆ భర్తకి మాత్రమే తెలుసు. మనం క్వశ్చన్ చేయాల్సింది భర్తని. భర్త కూడా తనను తాను క్వశ్చన్ చేసుకోవాలి. తన కోసం వచ్చినటువంటి భార్య ఎందుకు తనను అర్థం చేసుకోలేదు? అలాగే తను ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి తను ఆమెను ఎందుకు అర్థం చేసుకోలేకపోయాడు? ఇన్ని సంవత్సరాల జర్నీలో ఆమె సూసైడ్ చేసుకోవాలి అని అంటే ఒంటరితనం కారణం, మేజర్ ఒంటరితనం కారణం, టైం ఇవ్వకపోవడం కారణం. అలాగే ఏ భార్య అయినా ఏ భర్తనైనా ఏం కోరుకుంటుందమ్మా? తను చెప్పే కంప్లైంట్స్ అన్నీ వినాలి, ఓకేనా? తన తరపున మాట్లాడాలి. ఇవి ఏ భర్తకి సాధ్యం కాదు, ఏ కుటుంబంలోనూ సాధ్యం కాదు. ఎడబాటు ఇక్కడే వస్తుంది. ఇక్కడ భార్య కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, పెళ్ళి అంటే ఎన్నో త్యాగాలతో కూడుకున్నటువంటి ఒక జీవన ప్రయాణము. తను త్యాగాలు చేయాలి, ఓర్చుకోలేనప్పుడు విడాకులు అనే ఫెసిలిటీ ఒకటి ఉంది కదా, హ్యాపీగా విడాకులు తీసుకొని బయటకు వచ్చేయచ్చు కదా. ఇక్కడ చనిపోయేటంత స్థితికి వెళ్ళాలి అని అంటే భర్తకి నేను శిక్ష వెయ్యాలి అనేటటువంటి ఆలోచన. తను బాధపడే ఉండి ఉండొచ్చు, బాధపడి గుండె చాలామంది అంటారు చావడానికి చాలా ధైర్యం కావాలండి. చావడానికి ధైర్యం కాదండి, చాలా కారణాలు, చాలా కారణాలు. ఎదుటి వాళ్ళ మీద పగ తీర్చుకోవడం కావచ్చు, గెలవలేము అనేటటువంటి అపనమ్మకం కావచ్చు, లేకపోతే నాకెవరు సపోర్ట్ లేరు, ఈ జీవితంలో నేను ఓడిపోయాను అనేటటువంటి నిస్సహాయత కావచ్చు, ఎన్నో ఉన్నాయి.